సేవాలాల్ బోధనలు ప్రజలకు మార్గదర్శకమని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో శ్రీ సంత్ సేవాలాల్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి ఉత్సవ కార్యక్రమంలో కిషన్ రెడ్డి పాల్గొని నివాళులర్పించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ గిరిజన తెగల్లో పూర్తి ఆత్మవిశ్వాసాన్ని నింపి వారిని అభివృద్ధి దిశగా తీసుకొచ్చే ప్రయత్నం శ్రీ సంత్ సేవాలాల్ చేశారని అన్నారు. కేంద్ర ప్రభుత్వం గిరిజనుల కోసం ఎన్నో కార్యక్రమాలు చేపడుతోందన్నారు. సంత్ సేవాలాల్ స్ఫూర్తిగా ప్రధాని నరేంద్ర మోదీ వారి అభ్యున్నతికి అనేక పథకాలు చేపడుతున్నారని చెప్పారు కిషన్ రెడ్డి.
బంజారా సమాజాన్ని, గిరిజన జాతిని చైతన్యం చేయడం కోసము మరి తన జీవితాంతం కూడా అంకితం చేసినటువంటి మహానుభావుడు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజు గారు. వారు మరి అనేక రకాలుగా రెండు వందల ఎనభై ఆరో జయంతి ఉత్సవాలు ఈరోజు దేశమంతా కూడా అత్యంత వైభవంగా.